హలో హాయ్ ఎవ్రీవన్ అండి. వాళ్ళ రెసిపీ ఉల్లాకు బజ్జీలు. ఉల్లాకు ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. ఒక బౌల్లో శనగపిండి పోసుకోవాలి. శనగపిండి వేసుకున్నాక ఒక స్పూను బియ్యం పిండి వేసుకోవాలి. పసుపు, జీలకర్ర పొడి, కారం, ఉప్పు, సోడా, కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ వేసి ఇలా కలపాలండి. ఒక గంటె వేడి నూనె పోసుకోవాలండి. కొద్దిగా అల్లం పేస్ట్. నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి స్పూన్తో ఇలా కలుపుకోవాలి. ఉల్లాకు కట్ చేసింది ఇందులో వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువగా పట్టవు, చూసి పోసుకోవాలి కొంచెం కొంచెం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక కొద్ది కొద్దిగా ఇలా వేసుకోవాలండి బజ్జీలు.
ఇలా వేసినాక 2 మినిట్స్కి ఇంకో వైపు తిప్పుకోవాలండి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఉల్లాకు బజ్జీ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలా చేసుకోండి. Please subscribe. Thank you.